హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జాగ్రఫీ టాపిక్ తెలుసుకోబోతున్నాము. జాగ్రఫీలో పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ గురించి వివరంగా తెలుసుకుందాము. రింగ్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటో తెలుసుకుందాము. పసిఫిక్ సముద్రాన్ని చుట్టూ ఉన్న అగ్నిపర్వతాల వలయం ఇది. భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలకు ప్రసిద్ధి ఈ ప్లేస్. ప్రపంచంలో 75% అగ్నిపర్వతాలు ఇక్కడే ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఎక్కువగా మనం టెక్టోనిక్ ప్లేట్స్ కదలడం చూస్తాము. ఉపసర్జన ప్రాంతాలు, భూకంపాలు, అగ్నిపర్వతాలు, సునామీలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. వరల్డ్ మ్యాప్లో చూసినట్లయితే ఈ పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనేది ఒక రింగ్ ఆకారంలో కనిపిస్తుంది. ఇది Philippines, Indonesia, Japan, Taiwan, Mexico, Papua New Guinea లాంటి కంట్రీస్లో విస్తరించి ఉంది. కంట్రీస్ వైజ్ చూస్తే యుఎస్ఏలో మౌంట్ రిబర్ట్, మౌంట్ స్పర్, జపాన్లో మౌంట్ ఫుజి, సకురాజిమా, ఇండోనేషియాలో క్రకటోవా, మౌంట్ మెరాపి, ఫిలిప్పైన్స్లో మయన్, పినటబో, రష్యాలో క్లోకెన్స్కోవా, సోప్కా, చిలీలో విల్లారికా లాంటివి యాక్టివ్ వల్కనోస్. ఇక్కడ గల అగ్నిపర్వతాల రకాలు స్ట్రాటోవల్కనో. స్ట్రాటోవల్కనో అనేది ఒక కోన్ షేప్లో ఉంటుంది. దీనికి ఉదాహరణ మౌంట్ ఫుజి. షీల్డ్ వల్కనో అనేది ఒక డోమ్ షేప్లో ఉంటుంది. వాల్కనో విస్ఫోటనం చెందిన తర్వాత ఎక్కువ కాలం లావా ప్రవహించడం వల్ల ఒక షీల్డ్ లాగా ఏర్పడడం వల్ల ఈ షీల్డ్ వల్కనో ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్ మౌనలోవా. కాల్డెరా అనేది ఒక గిన్నె షేప్లో ఉంటుంది. Example Yellowstone. Volcano eruptions వల్ల ఈ ప్రాంతంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, వాతావరణంలో మార్పులు తరచుగా సంభవిస్తూ ఉంటాయి. ఈ టాపిక్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే ప్రశ్నలు తెలుసుకుందాము. పసిఫిక్ అగ్నివలయంతో సంబంధం ఉన్నది ఏది? ఆప్షన్ ఏ మంచు పర్వతాలు, ఆప్షన్ బి అగ్నిపర్వతాలు మరియు భూకంపాలు. Answer B. Second question, Krakatoa ఎక్కడుంది? Answer Indonesia. జాగ్రఫీలో పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.